Hi friends, welcome to Rishi creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే రావడం జరిగింది. మరి ఒక మార్కెట్ అయితే ఈరోజు ఫుల్గా రద్దీగా ఉంది. మరి కోడెలు, వ్యవసాయం ఎద్దులు, తూళ్ళు మస్తు హెవీగా అయితే రావడం జరిగింది. మరి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే మరి పెబ్బేర్ మార్కెట్కి వస్తే మీకు అన్ని విధాలుగా కావాల్సినటువంటి ఒంగోలు జాతి కోడెలు కానీ, ఎద్దులు కానీ, దూళ్ళు కానీ దొరుకుతాయి. మరి మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. మరి అన్ని రకాల ఎద్దులు అయితే మీకు పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క మార్కెట్కి వచ్చేసి కూడా ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తుంటారు. మరి ప్రతి శనివారం సాగుతుంది సంత వచ్చేసి. మరి తెలంగాణలోనే మరి అతిపెద్ద మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలంటే మరి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.